హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సంక్రాంతి సందర్భంగా ముగ్గులు వేస్తున్నాం కదండి. ఈరోజు నేను 11 చుక్కలు 6 వరుసలు వచ్చే ముగ్గు వేస్తున్నానండి. ఇది మధ్య చుక్క అండి. ఈ ముగ్గు వేయటం చాలా ఈజీ అండి. మరి ఇప్పుడు ఈ ముగ్గు ఎలా వేయాలో చూపిస్తాను. చూడండి, కింద 6 చుక్కలు ఉన్నాయి కదండి. ఈ 6 చుక్కల్లో అటువైపు 2 చుక్కలు, ఇటువైపు 2 చుక్కలు వదిలి మధ్యలో 2 చుక్కలు ఉన్నాయి కదండి. ఆ 2 చుక్కలకి ఇలా లైన్ గీసుకోవాలి. తర్వాత ఈ చుక్క నుంచి పైన ఈ చుక్కకి గీత, ఈ చుక్క నుంచి ఈ చుక్కకి గీత గీసుకోవాలి. మళ్ళీ ఈ చుక్క నుంచి ఈ చుక్కకి ఒక లైన్ గీసుకోవాలి. దీని నుంచి దీనికి ఒక లైన్ గీసుకోవాలి. మళ్ళీ ఈ లైన్ ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా గీసుకోవాలి. ఇక్కడ చుక్కలు ఉండవండి. చుక్కలు లేకపోయినా మనం ఇలా గీసుకోవాలి పొంగల్ కుండలాగా. ఇక్కడ మనం నచ్చిన డిజైన్ వేసుకోవచ్చు. నేను సింపుల్గా ఇలా వేస్తున్నానండి. ఇక్కడ 4 చుక్కలు ఉన్నాయి కదండి. ఈ 4 చుక్కలకి లైన్ గీసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇలాగా చుక్కల మీద కానీ చుక్కలు పక్కగా, అంటే చెరుకు గడలు రావడానికండి, అందుకని ఇలా లైన్ గీసుకోవాలి. ఇదిగోండి, దీనికి ఇదిగోండి ఈ చుక్కకి చెరుకు గడ ఆకులు కదా, ఈ లైన్ ఈ చుక్కకి ఈ లైన్ కలపాలి. ఒక చెరుకు గడ అయిపోయిందండి. ఇక్కడ కూడా అలానే గీసుకోవాలండి. ఇటువైపు కూడా ఈ చుక్క ఒక్కడు వదిలేసి ఇదిగోండి 4 చుక్కలు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ చుక్కకి ఇది ఇటువైపు నుంచి కలుపుకోవాలి. ఇంతే అండి, 2 చెరుకు గడలు అయిపోయినాయి. ఇలాగ మళ్ళీ దీని పక్కన మళ్ళీ ఇక్కడ ఒక కుండ గీసుకోవాలండి, అది చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ ఇలా ఉంది కదా, ఇదిగోండి ఈ 2 గీతలు ఇలా గీసుకోవాలి. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ నుంచి ఇది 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 ఇంతే అండి. ఇంకా కుండలాగా డిజైన్ ఇది. ఇందులో మనం డిజైన్ అనుకున్నాం కదా, ఇలా డిజైన్ వేసుకుంటున్నాను.
రెండు పొంగల్ కుండ అయిపోయింది. మళ్ళీ ఇక్కడ చెరుగడ్డలు చూపిస్తాను. ఇది ఒక్కసారి చూడండి. ఇది ఈ చుక్క వదులుకొని వేసుకోవాలి. ఇక్కడ చూడండి 4 చుక్కలు, ఇలా 4 చుక్కలు గీసుకోవాలి. ఇప్పుడు ఈ చుక్క ఇలాగా, ఈ చుక్క ఇలాగా. ఇంకొకసారి కుండ చూపిస్తాను ఇటువైపు చూడండి. ఇక్కడ గీత గీసుకోవాలి. మళ్ళీ ఇలాగా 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 చుట్టూ వేసేసాం కదా చెరుగడ్డలు కుండలు అంతా వేసిన తర్వాత మధ్యలో చుక్కలు మిగులుతాయి కదా. ఇప్పుడు ఈ చుక్కలు ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి మధ్యలో ఈ 3 చుక్కలు ఉన్నాయి కదా, వీటికి ఇలా గీతలు గీసుకోవాలి. దాని తర్వాత ఈ చుక్క ఇలా 3 3 చుక్కలు ఇలా వస్తుంది అనమాట. ఇలా గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగా ఈ చుక్క నుంచి ఈ చుక్క కలుపుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి నుంచి ఇక్కడికి. ఏం కన్ఫ్యూజన్ ఉండదు, ఈజీగా అయిపోతుంది ఇది గీయటం. అంతే అండి, మొత్తంగా ముగ్గు గీయటం కూడా అయిపోయింది. ముగ్గు చూడటానికి అయితే చాలా బాగుంది కదండి. ఈ ముగ్గుకి రంగులు వేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. ఒకసారి రంగులు వేసిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఈ ముగ్గుకి రంగులు వేయటం అయిపోయింది. రంగులు వేసాక ఈ ముగ్గు చూడటానికి చాలా బాగుంది కదండి. మీకు గనక ఈ ముగ్గు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.